హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, 70 ఏళ్ళు దాటిన వారికి శుభవార్త చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ నలుగురికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల కోసం అనేక పథకాలను అమలు చేస్తుంటాయి. చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు అందరికీ వివిధ స్కీమ్ను అమలు చేస్తుంటాయి. అలానే రైతులకు, మహిళలకు కూడా అనేక ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చే స్కీమ్ను ప్రభుత్వాలు ప్రారంభిస్తుంటాయి. ఇది ఇలా ఉంటే వృద్ధులకు రాష్ట్ర ప్రభుత్వాలు పెన్షన్ ఇస్తున్న సంగతి తెలిసిందే. ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క విధంగా వృద్ధులకు నగదు చెల్లిస్తుంది. అలానే ఈ పెన్షన్లో కూడా రాష్ట్రానికి ఒక విధంగా ఉంటుంది. అలానే తెలంగాణ ప్రభుత్వం కూడా వృద్ధులకు పెన్షన్ అందిస్తుంది. అయితే పెన్షన్ పొందే లబ్ధిదారులకు తాజాగా రేవంత్ రెడ్డి సర్కారు ఒక గుడ్ న్యూస్ చెప్పింది. మరి ఆ వివరాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం తెలంగాణలో 60 ఏళ్ళు పైబడిన వారికి పెన్షన్ అందిస్తున్నారు. అదేవిధంగా వికలాంగులకు, వితంతువులకు కూడా ప్రభుత్వం పెన్షన్ అందిస్తుంది. ప్రస్తుతం కాంగ్రెస్ 4000 రూపాయలు పెన్షన్ అందిస్తున్న సంగతి తెలిసిందే. అయితే 60 ఏళ్ల పైబడి ఎంత వయసు ఉన్నా కూడా అందరికీ ఒకే తీరులో పెన్షన్ అందిస్తున్నారు. అయితే ఇది అన్ని రాష్ట్రాల్లో ఉన్న తీరు. అయితే తెలంగాణ ప్రభుత్వం పెన్షన్ విషయంలో కొత్త విధానానికి శ్రీకారం చుడుతున్నట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో 70 ఏళ్లు పైబడిన పెన్షన్దారులకు, కుటుంబ పెన్షనార్థులకు అదనపు పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. పే రివిజన్ కమిషన్ సిఫారసుల మేరకు రాష్ట్ర ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. మంగళవారం ఈ నూతన ఉత్తర్వులను ఆర్థిక శాఖ జారీ చేసింది. ఈ క్రమంలోనే పలు అంశాలను ప్రస్తావిస్తోంది. ఇక పెన్షన్ తీసుకుంటున్న వారిలో 70 నుండి 75 ఏళ్లు పైబడిన వారికి బేసిక్ పెన్షన్ పై 15% అదనంగా ఇవ్వనున్నారు. అలానే 75 నుండి 80 ఏళ్ల లోపు వారికి 20%గా నిర్ణయించారు. అదేవిధంగా 80 నుండి 85 ఏళ్ల లోపు వారికి 30%, 90 నుండి 95 ఏళ్ల లోపు వారికి 50% అదనంగా పెన్షన్ అందించనున్నారు. ఇక 95 నుండి 100 ఏళ్ల లోపు వారికి 60%, 100 ఏళ్లకు పైబడిన పెన్షనర్లకు, కుటుంబ పెన్షనర్లకు 100% అదనంగా పెన్షన్ ఇవ్వనుందని సమాచారం. మొత్తంగా ఇది పెన్షన్దారులకు గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది. ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల కరెంటు అందిస్తున్నారు.